బిజేపీ ప్రభుత్వం మూడోసారి గాని అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందని రాజమహేంద్రవరం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో దేశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం ద్వారా ప్రజలు సంపూర్ణ మద్దతుగా నిలవాలని అభ్యర్థించారు. స్థానిక పాత సోమాలమ్మ గుడి వీధిలో ఉన్న కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రుద్రరాజు మాట్లాడుతూ టీడీపీ, వైసీపీ మేనిఫెస్టోలు ప్రజలను మోసం చేసేవిగా ఉన్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రజలు విశ్వసిస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ జోడో యాత్ర ద్వారా ప్రజలకు దగ్గరయ్యారని అన్నారు. రాహుల్ గాంధీకి సరైన భద్రత కల్పించినప్పటికీ కూడా ఆయన సాహసోపేతంగా జోడో యాత్ర చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగాల పార్టీ అన్నారు. దేశం కోసం ఇద్దరు నేతలు ప్రాణాలు అర్పించారని గుర్తు చేశారు. దేశ ప్రజలకు అండగా నిలబడింది కాంగ్రెస్ పార్టీనేనన్నారు. రైతులకు 70,000 కోట్ల రుణాలను మాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమేనన్నారు. ముస్లింలకు 4% రిజర్వేషన్లు కల్పించింది కూడా కాంగ్రెసేనన్నారు. ముస్లింల స్థితిగతులను సంచార్ కమిటీ ద్వారా అధ్యయనం చేసి వారికి రిజర్వేషన్లు కల్పించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 50% రిజర్వేషన్లు పరిమితి కూడా రాజ్యాంగ సవరణ చేసి 50%కి మించి రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు. రైతులకు పెట్టిన పెట్టుబడిలో 50% లాభం చేకూర్చే విధంగా గిట్టుబాటు ధరను కల్పిస్తామన్నారు. మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావు మాట్లాడుతూ మోడీ దేశానికి చేసిందేమీ లేదన్నారు. దేశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విలేకరుల సమావేశంలో రాజమండ్రి సిటీ కాంగ్రెస్ అభ్యర్థి బోడా వెంకట్, నాయకులు కొవ్వూరి శ్రీనివాస్, ఇజ్జరౌతు విజయలక్ష్మి, చింతాడ వెంకటేశ్వరరావు, బత్తిన సుబ్బారావు, చామర్తి లీలావతి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాన్ని రైతుల సమస్య మీద సంవత్సరం పాటు రైతులు కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఢిల్లీలో మన నిరాహార దీక్ష వారు నిరసన దీక్ష చేస్తే దాని మీద పార్లమెంట్లో కానీ బయట కానీ మోడీ ప్రభుత్వం పట్టించుకోవాలా. తర్వాత సుప్రీంకోర్టు తీసుకున్న తర్వాత కొంత ఊరట కలిగింది వారికి. ఆ విధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంటు బయట, పార్లమెంటు వెలుపల అనేక రకాలుగా పోరాటాలు జరుపుతూ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పని అనేక రకాల కష్ట నష్టాలకి ఓర్చుకున్నాడు. ఆ కమిటీలో కూడా వారిని మెంబర్గా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వారు ఇక్కడ పార్లమెంటు పోటీ చేయడం అనేది ఇక్కడ ప్రజలకి ఒక మంచి అవకాశం. వారిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని మనం చేసుకుంటూ.
గడిచినటువంటి నెల రోజులుగా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చేసినటువంటి ప్రచారానికి సహకరించినటువంటి పార్టీ శ్రేణులకి, పార్టీ పెద్దలకి, ఈ ప్రాంతానికి విచ్చేసి సమావేశంలో పాల్గొన్నటువంటి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారికి, నామినేషన్ దగ్గర నుంచి ఈరోజు వరకు మాతో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి మా కుటుంబ సభ్యులైనటువంటి పార్టీ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ దేశంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు రద్దు చేస్తామని వాళ్ళు చెప్తుంటే, కాంగ్రెస్ పార్టీగా మేము సంక్షేమ దేశమైనటువంటి ఈ దేశంలో ప్రజలందరికీ రిజర్వేషన్ వచ్చే విధంగా ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు దాన్ని, సమాజంలో అగ్రవర్ణాల వారితోటి సరిసమానంగా ఉండే విధంగా వారికి రిజర్వేషన్స్ ఇచ్చేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఆర్థిక లావాదేవీలు కానీ, వ్యాపారాలు కానీ, వ్యవహారాలు కాదు, మేమంతా సామాజిక కార్యకర్తలం. ఈవేళ రాజకీయం అనేటువంటిది అదొక వ్యాపారంగా మారిపోయింది. రాజకీయం అనేటువంటిది పెట్టుబడి పెట్టి మళ్ళీ వసూలు చేసుకునే పరిస్థితికి దిగజారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు పార్లమెంట్లో చూసాం, పురంధేశ్వరి గారు స్థానికత లేనటువంటి పరిస్థితి, యాక్సెస్ ఉండనటువంటి పరిస్థితి. ఒకసారి బాపట్ల, ఒకసారి విశాఖపట్నం, ఒకసారి రాజంపేట, మళ్ళీ ఈవేళ రాజమండ్రి. డాక్టర్ గారు అయితే రాజకీయ అవగాహన లేదు, ఆయనకి ప్రొఫెషనే ప్రధాన అంశంగా ఉండేటువంటి పరిస్థితి.